ఇంకెన్నాళ్ళు రెంటింట్లో ఉంటాం? సొంత ఇంటి కలను నెరవేర్చుకుందాం. Suman T V biggest property expo October eighteenth nineteenth H I C C Novotel, Hyderabad. ఇప్పుడే ఫ్రీ ఎంట్రీ కోసం కాల్ చేయండి.
నేషనల్ హైవేలో ప్రయాణిస్తున్నారా? వెయ్యి రూపాయలు మీ ఫాస్టాగ్లో ఫ్రీగా యాడ్ అయ్యేటువంటి ఒక ఆప్షన్ని ఇప్పుడు National Highway Authority of India తీసుకొచ్చింది, N H A I. కేవలం ఒక చిన్న ఫోటో, మీరు తీసేటువంటి ఒక చిన్న ఫోటో నేషనల్ హైవే టోల్ ప్లాజాల వద్ద, ఆ ఫోటో ద్వారా మీ యొక్క ఫాస్టాగ్ అకౌంట్లో నేరుగా వెయ్యి రూపాయలను క్రెడిట్ చేసేలాగా చేస్తుంది. అదేంటి, అదే అలా ఎలా క్రెడిట్ అవుతాయి, ఎందుకు ఇస్తారు వాళ్ళు అనుకుంటున్నారా? ఖచ్చితంగా ఈ స్టోరీ చూడాల్సిందే. కేవలం మీరు వెళ్ళేటువంటి దారిలో ఫాస్టాగ్ అంటే హైవేల వద్ద ఉన్నటువంటి టోల్ గేట్ల వద్ద ఉన్నటువంటి పరిసర ప్రాంతాల వద్ద ఒక చిన్న ఫోటోను తీసి మీరు కనుక యాప్లో అప్లోడ్ చేసినట్లయితే వాటిని చూసిన National Highway Authority of India అన్ని డీటెయిల్స్ ఇచ్చిన తర్వాత నేరుగా మీ ఫాస్టాగ్ అకౌంట్లోకి వెయ్యి రూపాయలని అందిస్తూ ఉంటుంది. ఎందుకు అందిస్తుందంటే ఇప్పటికే దేశవ్యాప్తంగా నేషనల్ హైవేస్ని భారీగా పెంచుతుంది కేంద్ర ప్రభుత్వం, మనందరికీ తెలిసిందే. వేల కిలోమీటర్ల కొద్దీ కొత్తగా నేషనల్ హైవేస్ని రూపొందించడం జరిగింది. అయితే దీని మెయింటెనెన్స్ కూడా చాలా హెవీగా ఉంటుంది. అందుకనే మనకు టోల్ గేట్ల వద్ద ఆ యొక్క ఛార్జెస్ని వసూలు చేస్తుంటారు ప్రతి వాహనానికి. కానీ ఈ యొక్క మెయింటెనెన్స్ ఛార్జెస్ కోసం తీసుకునేటువంటి ఛార్జెస్లో మెయింటెనెన్స్ సరిగా ఉందా లేదా అనేది కూడా మనం ప్రశ్నించాల్సిన అవసరం ఉంటుంది. ఎక్కడన్నా నేషనల్ హైవేలో రోడ్డు బాగోలేకపోతే ప్రశ్నించవచ్చు. రోడ్లు గుంతలు పడితే టోల్ గేట్ వద్ద ఛార్జ్ చెల్లించేటప్పుడు సర్వీస్ గురించి మాట్లాడవచ్చు. దాంతోపాటుగా టోల్ గేట్ల వద్ద మనం గమనిస్తే ప్రతి టోల్ గేట్ వద్ద నేషనల్ హైవే దగ్గర ఖచ్చితంగా పబ్లిక్స్ కోసం అంటే వాహనదారుల కోసం అక్కడ ఉచిత టాయిలెట్స్ అనేటివి ఖచ్చితంగా ఉంటాయి, ఉండాల్సింది కూడా. అలా ఉచిత టాయిలెట్స్ ఏదైతే ఉంటాయో టోల్ గేట్ అక్కడ పెట్టిన దగ్గర వాళ్ళు నిర్వహించేటువంటి ఎవరైతే ఉంటారో అక్కడ కనుక టాయిలెట్స్ కనుక నిరుపయోగంగా ఉన్నా, అపరిశుభ్రంగా ఉన్నా, లేకుంటే అక్కడ ఎలాంటి సమస్య ఉన్నా కూడా ఆ యొక్క టాయిలెట్స్ వద్ద దాన్ని ఇప్పుడు మనం ప్రశ్నించవచ్చు. ఇప్పుడు దేశవ్యాప్తంగా చాలా టోల్ గేట్ల వద్ద ఇదే పరిస్థితి, నిర్లక్ష్యంగా వదిలేస్తుంటారు, టాయిలెట్స్ కడుతుంటారు టోల్ గేట్ల పక్కన, ఓకే, బట్ ఎవరు దాంట్లోకి వెళ్ళే పరిస్థితి ఉండదు. కొన్ని కొన్ని వాటి దగ్గర మొత్తం శిథిలావస్థకు వెళ్ళిపోతుంటాయి, అసలు దాని మెయింటెనెన్స్ కూడా ఉండదు. వీటిని చక్కదిద్దడం కోసమే వీటిని మరలా పూర్తిగా ఎక్కడెక్కడైతే నిరుపయోగంగా ఉండి నిర్లక్ష్యంగా మారి ఎవరు పట్టించుకోకుండా ఉన్నటువంటి ప్రాంతాలు ఏదైతే ఉన్నాయో వారికి జరిమానా విధించడమా, లేకుంటే అంటే ఎవరైతే దాన్ని నిర్వహిస్తున్నారో, ఫర్ ఎగ్జాంపుల్ ఒక సర్టన్ ప్లేస్లో టోల్ ప్లాజా ఉందనుకోండి, ఆ టోల్ ప్లాజా నిర్వహించేటువంటి కంపెనీయే అక్కడ టాయిలెట్ మెయింటెనెన్స్ ఆ ప్రాంతాన్ని అంతా కూడా మెయింటెనెన్స్ వాళ్ళ చూసుకోవాలి. సో అలా మెయింటెనెన్స్ లేకపోతే ఖచ్చితంగా వాళ్ళని గవర్నమెంట్ అడుగుతుంది. ఇది మన విషయాన్ని తెలియజేసినందుకు మనకు రివార్డు కింద, అవార్డు కింద వెయ్యి రూపాయల వరకు నగదును కూడా అందిస్తూ ఉంటుంది. డైరెక్ట్గా నేరుగా ఫాస్టాగ్లోకి ఈ యొక్క అమౌంట్ జమ కాబోతుంది. సో ఇప్పుడు టోల్ గేట్ వద్ద మీకు ఒక టాయిలెట్స్ వద్ద ఏదైనా అప అపరిశుభ్రంగా కనిపించిన లొకేషన్ కానీ, లేకుంటే మరుగుదొడ్ల వద్ద కానీ గలీజ్గా ఉన్నా కానీ, చిన్న సింపుల్ మీరు ఒక మొబైల్లో మీ మొబైల్లో ఫోటో తీసి దాన్ని location and area, toll gate ఎక్కడుందా, టోల్ ప్లాజాకి సంబంధించిన లొకేషన్ డీటెయిల్స్, వీటన్నిటిని కూడా ఇది రాజ్ మార్గ్ యాత్ర అనేటువంటి ఒక యాప్ ఉంటుంది, మన గవర్నమెంట్ యాప్. ఈ యొక్క రాజ్ మార్గ్ యాప్ అనే దాంట్లో ఈ యాప్ను డౌన్లోడ్ చేసుకొని ఈ యొక్క యాప్లో మీరు తీసినటువంటి ఫోటో ఏదైతే టోల్ ప్లాజా వద్ద అయితే నిరుపయోగంగా ఉన్నటువంటి టాయిలెట్స్ కానీ, లేకుంటే వాడుతున్నటువంటి టాయిలెట్స్లో కూడా అక్కడ అపరిశుభ్రంగా వాతావరణం ఉన్నా కానీ వాటిని ఫోటో తీసి ఈ యాప్లో అప్లోడ్ చేయాలి. ఫోటోతో పాటు ఎవరైతే ఈ ఫోటో తీసినారో, ఫర్ ఎగ్జాంపుల్ నేనే తీసాను అనుకో ఫోటో, నా పేరు, వాహన రిజిస్ట్రేషన్ నెంబరు, మనం ఆ దారిలో వెళ్తుంటాం కాబట్టి మన vehicle number, phone number and ఈ ఇది ఎక్కడైతే మనం ఫోటో తీసామో ఆ లొకేషన్ వంటి వివరాలన్నీ కూడా ఈ యొక్క యాప్లో రాజ్మార్గ్ యాప్ యాత్ర యాప్లో నమోదు చేయాలి. ఇలా వచ్చినటువంటి ఫోటోలన్నింటినీ కూడా దేశవ్యాప్తంగా షఫుల్ చేసి చూసి ఎన్హెచ్ఏ అధికారులు ఎంపిక చేస్తారు. అంటే అంటే ఆ యొక్క సమస్య ఖచ్చితంగా సమస్యాత్మకంగా ఉందా, లేకుంటే నార్మల్గా ఉందా, లేకుంటే కావాలని క్రియేట్ చేసినది, ఇలా అన్నీ ఎంక్వైరీ చేసుకొని ఆ యొక్క అర్హత ఉన్నటువంటి ఫోటోలను ఎంపిక చేసి ఫిర్యాదుదారుడికి ఈ ఎట్లా మనం డీటెయిల్స్ ఇచ్చాం కదా, నేరుగా ఆ నెంబర్కి అనుసంధానమైన ఫోన్ నెంబర్కి అనుసంధానమై ఉంటుంది ఫాస్టాగ్ కాబట్టి ఆ ఖాతాకు నేరుగా వెయ్యి రూపాయల రీఛార్జ్ రూపంలో డైరెక్ట్ జమా చేస్తుంది. ఈ ఈ అవకాశం ఈ నెల ముప్పై తేదీ వరకు మాత్రమే ఉందంట. ఇంకోటి ఇక్కడ గుర్తుపెట్టుకోండి, అక్టోబర్ ముప్పై తేదీ ముప్పై ఒకటి తేదీ వరకే ఈ యొక్క ఆప్షన్ని వెసులుబాటులోకి తీసుకొచ్చింది కాబట్టి ఈ లోపు ఎవరైనా వాహనదారులు నేషనల్ హైవే మీద పరుగులు పెట్టేటువంటి ఎవరైనా వాళ్ళు ఉంటే ఫాస్ట్ టోల్ గేట్ల వద్ద ఇలాంటి పరిస్థితి మీకు కనుక ఎదురైనట్లయితే ఈ ప్రయత్నం చేయండి, వెయ్యి రూపాయల రివార్డు పొందండి. వెయ్యి రూపాయల కోసమనే కాదు, ఇలాంటి నిరుపయోగంగా నిర్లక్ష్యం చేసేటువంటి వారికి ప్రభుత్వానికి తెలియజేసి వారి నుంచి కూడా మనం వీలాంటి టోల్ గేట్ల వద్ద నిర్లక్ష్యంగా ఇట్లా నిరుపయోగంగా ఉంచినటువంటి టాయిలెట్స్ నిర్వహణ పైన కూడా కొంత బాధ్యతాయుతమైనటువంటి ప్రవర్తన మనం చేసినట్టుగా కూడా మారుతుంటుంది.